ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే నాకు ఏది లభిస్తుంది అంటే ఇది ఇప్పుడు లభించింది, ఇది రేపు లభిస్తుంది, ఇది వానిది, ఇది నాది అనే మొదలైన కల్పనలతో కూడి ఉన్నవాడనే మనుజుడు ఆ విధంగా ఉన్నవాడై తమ యొక్క గడిచిపోయినటువంటి ఆయువును రాబోతూ ఉన్నటువంటి మృత్యువును కూడా తెలియలేకుండా ఉన్నాడు. ఎంత ఆశ్చర్యమైనటువంటి విషయము! నేను అనేక పదార్థాలు తిన్నాను, త్రాగాను, రకరకాల భూముల యందు సంచరించాను, అనేక సుఖాలను దుఃఖాలను కూడా చూసి ఉన్నాను. కానీ అపూర్వమైనటువంటి వస్తువేది కూడా నా చేత సాధింపబడలేదు. అంటే అపూర్వమైన వస్తువు, గతంలో లేని వస్తువు నా చేత ఏమి సాధించబడింది? సుఖాలు దుఃఖాల యొక్క అనుభవం వలన మళ్ళీ మళ్ళీ కూడా ఆ యొక్క పదార్థాలని అనుభవించడం వలన కూడా పదార్థాల యొక్క అస్థిరత్వం వలన మేము భోగముల పట్ల కోరికలేని వారమే అయి ఉన్నాము. అనేక భోగ సమూహాలు అనుభవించాను. ఇంకా వాటి యొక్క అస్థిరత్వాన్ని మాటి మాటికి కూడా విశదీకరించి పరికించాను. కానీ అటువంటి అత్యంత విశ్రాంతి, శాశ్వతమైన విశ్రాంతి ఈ సంసారమున ఎక్కడా కూడా లభించడం లేదు కదా. భ్రాంతముత్తుంగ శృంగాసు మేరూపవన భూమిషు లోకపాలపురీషు చైః సంప్రాప్తం కిమకృత్రిమం. ఏ విధంగా అంటే ఆ సిద్ధుడు ఇంకా కూడా శ్రీ వశిష్ఠ మహర్షితోటి ఇలా చెప్తూ ఉన్నాడు. ఎత్తైన పర్వత శిఖరాల యందు, మేరు పర్వతం యొక్క ఉపవన భూముల యందు, లోకపాలుర యొక్క దిక్పాలకుల యొక్క మహానగరాల యందు కూడా నేను సంచరించాను. కానీ శాశ్వతమైనది సహజమైనది అగు పదార్థము అనేది నేను ఎక్కడా కూడా ఏ వస్తువును కూడా పొంది ఉండలేదు. అంటే మేరు పర్వతాల యొక్క ఎత్తైన శిఖరాల యందు, దాని యొక్క ఉపవన భూముల యందు కూడా లోకపాలురు ఏ యొక్క దేవతలు అయితే ఉన్నారో వారి యొక్క మహాపట్టణాల యందు కూడా సంచరించాను. కానీ దాని చేత శాశ్వతమైన పదార్థాన్ని నాకేమీ కూడా లభించలేదు. ఏమి లభించింది? ఏమీ కూడా లభించలేదు అని చెబుతూ సర్వత్ర దారు భిర్వృక్ష మాంసైర్భూతాని భూర్మృదా దుఃఖాన్య నిత్యతా చేతి కథమాశ్వాస్యతే వధ. కాబట్టి ఓ మునీంద్ర, ఎల్లడలా కూడా ఎటు చూసినా వృక్షాలే, అంటే కొయ్యల చేతే ఉన్నది, ప్రాణులు మాంసాల చేతనే ఉన్నవి, భూమి మట్టి చేతనే ఉన్నది. ప్రపంచమంతా కూడా దుఃఖాల చేత అనిత్యత్వము అస్థిరాల చేత కూడా వ్యాపించి ఉన్నది. ఈ సారము లేనటువంటి ఇటువంటి వీటి చేత ధైర్యము అనేది ఎలా కలుగుతుంది మీరే చెప్పండి. అంటే ఎక్కడ చూసినా వృక్షాలన్నీ కొయ్యలుగానే ఉన్నవి, ప్రాణులన్నీ మాంసము అస్తులు వీటితోనే ఉన్నవి, భూమంతా మట్టితోనే ఉన్నది, ఈ నిండిపోయి ఉన్నవి కదా. ఎక్కడ చూసినప్పటికీ కూడా దుఃఖాలు అనిత్యత్వాలే తాండవమాడుతూ ఉన్నవి, ఒక్కటి కూడా స్థిరమైనది లేదు. అటువంటి ఈ దృశ్య ప్రపంచమున ఆసక్తి అనేది ఎలా ఉండగలుగుతుందో మీరే చెప్పండి. నధనాని న మిత్రాని న సుఖాని న బాంధవాః శక్నువంతి పరిత్రాతుం కాలేన కలితం జనం. కాలము చేత మృంగివేయబడినటువంటి జనులను ధనములు కానీ మిత్రులు కానీ సుఖాలు కానీ బంధువులు కానీ ఈ రీతిని ఇవి జనుల్ని రక్షిస్తాయా? ఇప్పుడు కాలము చేత మృంగివేయబడినటువంటి మనుషుల్ని ధనాలు రక్షించలేవు, మిత్రులు రక్షించలేరు, సుఖాలు రక్షించలేవు, బంధువులు రక్షించలేవు, ఏవి కూడా రక్షించలేవు. అంటే మృత్యువు చేత పట్టుకొనబడినటువంటి మనుజుణ్ణి ధనం కానీ మిత్రులు కానీ సుఖాలు కానీ బంధువులు కానీ రక్షింపలేరు కదా అని చెబుతూ జనోజీమూత జఠర జలవద్గిరి కుక్షిషు యాత్యంతః శూన్యయే వాస్తం పాం సూపచయ పేలవః. అంటే ధూళి సమూహమైన దుమ్ముతో కూడినటువంటి అస్థిరుడైన స్థిరము కానటువంటి మానవుడు పర్వతముల మీద పడి ఉండేటువంటి మేఘాల యందలి నీళ్ళలాగానే విషయములందు లీనుడైపోతాడు. క్షణ క్షణము కూడా క్షీణమైన స్థితినే పొందుతాడు. అభ్యంతరమునందు ఎటువంటి పరమపురుషార్థరహితుడై మరణాన్నే పొందుతాడు. పరమపురుషార్థము అంటే ధర్మ అర్థకామాలు ప్రాపంచిక సంబంధమైనటువంటి పురుషార్థాలు. పరమపురుషము మోక్షాన్ని పొందడమే కదా అసలు పురుషార్థము అంటే అవి. ఆ పరమపురుషార్థము అనేది లేనివాడై మళ్ళీ కూడా శరీరం నశించిపోతూ ఉన్నాడు అని చెబుతూ ధూళి రాశిలాగానే అంటే దుమ్ము అంతా కూడా రాసిపోసినట్లుగానే అల్పుడైనటువంటి వాడు అస్థిరుడు. ఆ అస్థిరుడైనటువంటి మనుజుడు ఈ దృశ్యమాన వస్తువులు విషయాల పట్ల ఆసక్తి కలిగిన వాడై ఉంటాడు. ఆ వాడు ఎలా ఉంటాడంటే పర్వతాల మీద మేఘాలుంటాయి, ఆ మేఘాలలో జలం ఉంటుంది. ఆ జలము ఏ విధంగా క్షణ క్షణము గాలి చేత ఇంకింపబడడం కానీ భూమిపై వర్షించి క్షీణించిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే అభ్యంతరమున ఈ వీడు కూడా ధూళి రాశిలాగా దుమ్ము కొట్టుకొని ఉన్నటువంటి ఆ విషయాలు అనబడే దుమ్ము చేత అస్థిరుడైనటువంటి మనుజుడు పురుషార్థము అంటే మోక్షస్థితిని మరిచిపోయినటువంటి వాడే, పురుషార్థము లేనివాడయ్యే మరణాన్ని పొందుతూ ఉన్నాడు కదా అని చెబుతూ, నమే మనోరమాః కామ నచ రమ్య విభూతయః ఇదం మత్తాంగనాపాంగ భంగలోలం చ జీవితం. సుందరమైన అందమైన స్త్రీలు కానీ కోరికలు కానీ మరి మనం సముపార్జించుకున్న భౌతికమైన ఐశ్వర్యాలు కానీ నాకు ఇప్పుడైతే రమణీయంగా ఏమాత్రమూ తోచడం లేదు. ఎలాగంటే ఈ జీవితము మదించిన స్త్రీ యొక్క కడగంటి చంచలమైన స్త్రీ యొక్క కామపు చూపులాగానే అయ్యున్నది అని చెబుతూ, ఎలాగంటే ఓ మునీంద్ర, నాకు స్త్రీలు కానీ విషయ భోగాలు కానీ ఐశ్వర్యము కానీ ఏమాత్రమూ నాకు రమ్యముగా రమణీయముగా తోచడం లేదు. ఎలాగంటే ఈ జీవితము మదించినటువంటి స్త్రీ యొక్క కడగంటి చూపులాగానే చంచలమై ఉన్నది. కంటి చివరి నుండి చూసేటువంటి చూపు చాలా చంచలంగా అలా వచ్చి ఇలా పోయినట్లుగానే ఉన్నది అనే చెబుతూ, అంతేకాదు క్వేవకస్య కథం నామ కుతాశ్వాసనామునే అద్వస్వనో పదం పాపో మృత్యుర్మూర్ధ్ని నియచ్చతి. కాబట్టి ఓ మునీంద్ర, ఎక్కడ ఏ విధంగా ఎవరికి అసలు ఈ యొక్క ప్రాపంచిక స్థితిని గురించి, దృశ్యమాన జగత్తు గురించి, శారీరకమైనటువంటి స్థితి గురించి, ఈ యొక్క ఉత్పన్న పతనాలు కలిగినటువంటి దేహాల గురించి ఆశ్వాసనము అనేటువంటిది ఉంటుందా? అసలు ఎవరికైనా ఎక్కడైనా ఎటువంటి వారికైనా ఎప్పుడైనా అటువంటి ధైర్యం అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా. నేడు ఈరోజు కానీ రేపు కానీ క్రూరమైనటువంటి మృత్యువు శిరస్సుపై మనకి ఆ క్రూరమైనటువంటి మృత్యువు శిరస్సుపై ఆపదను తెచ్చిపెట్టడానికి సిద్ధంగానే ఉన్నది కదా. కాబట్టి మునీంద్ర, ఈ ప్రపంచమున ఎక్కడైనా ఎవరికైనా ఎలాగైనా ఆసక్తి అనేటువంటిది ఉంటుందా? ఈ ప్రపంచమునందు ఉండదు. ఎలాగంటే ఈరోజు కానీ రేపు కానీ ఎప్పుడైనా సరే క్రూరమైనటువంటి కఠినముతో ఉన్నటువంటి మృత్యువు జాలి లేకుండానే నెత్తి మీద ఆపదను తెచ్చిపెడుతూ ఉంటుంది కదా. శరీరం పన్నవద్భ్రంశి జీవితం జీర్ణ సంస్థితి ధీర ధీర తయాగ్రస్త రసానే రసతాం గతాః.
ఈ శరీరము ఎండుటాకులాగానే, ఎండుటాకు పట్టుకుంటే పొడి అయిపోయినట్లుగానే అది పతనశీలమయ్యే ఉన్నది. ఈ శరీరము నశించిపోవడానికి సిద్ధమై ఉన్నది. జీవితము శిథిలమైనటువంటి స్థితినే కలిగి ఉన్నది. బుద్ధి ధీరత్వము లేనిది అయి, అంటే భయము చేత భ్రాంతి చేత మృంగబడి ఉన్నది. రసాలన్నీ కూడా ఏమాత్రము కూడా ఏ సారసం అనేది లేకుండా నీరసాలయ్యే కనబడుతూ ఉన్నవి అని చెబుతూ శరీరము ఎండుటాకులాగానే మరి నాశనశీలమై ఉన్నది. జీవితము శిథిల స్థితిని కలిగి ఉన్నది. బుద్ధి అధైర్యము చేత మృంగబడిపోయింది. ఇక ఏ యొక్క భోగాదులైతే ఉన్నవో అవన్నీ కూడా రసహీనాలయ్యే కనబడుతూ ఉన్నవి కదా అని చెబుతూ నీతమ్మనో రధైరే నీతమ్మనో రధైరేవ నేరసైర్వ యురాతతం నా మమ స్వం చమత్కార కారికించి దపీహితం. అంటే నీరసములైనటువంటి భోగాల చేత అసలు ఏమాత్రము సార వస్తువు లేనటువంటి ఈ యొక్క అనుభవయోగ్యములైనటువంటి ప్రాపంచక భోగాల చేత వాటిని గురించి ఉన్నటువంటి కోరికల చేత మాత్రమే నా ఆయువంతా కూడా గడపబడింది. ఆత్మ చమత్కారంతో ఉత్పన్నమైన ఏ ఉత్తమమైనటువంటి పురుషార్థమైతే ఉన్నదో దానిని నేను ఏమాత్రము కూడా సంపాదించి ఉండలేదు అని చెబుతూ, ఎలాగంటే నీరసములైనటువంటి భోగాలతోనే వాటిని గురించినటువంటి కోరికలతోనే విస్తారమైనటువంటి ఆయువంతా గడిపివేశాను. ఆత్మ ద్వారా, ఆత్మ యొక్క ప్రభావము చేత, ఆత్మ చమత్కారము చేత ఉత్పన్నమైన పురుషార్థం ఏదైతే ఉన్నదో నిర్వాణ స్థితి అనేటువంటిది నేను ఒకంతైనా కూడా సంపాదించి ఉండలేదు. మోహాధ్య మాంద్యమాయాతో దేహో నేహోపయుజ్యతే అనాస్థై వోత్తమావస్థ స్థానాస్థైవ ధమాస్థితి. ఇప్పుడు మోహము అంటే ప్రాపంచక సంబంధమైన వస్తువులపై కోరిక అనేటువంటిది నశించింది. ఈ దేహము వలన ఇక్కడ ఏ ప్రయోజనము లేదు అని తెలిసి విషయముల యందు ఆసక్తి లేకుండా ఉన్నది. ఆ లేకుండా ఉండటమే కదా ఉత్తమమైనటువంటి స్థితి. అదే ఆసక్తి కలిగి ఉండడమే, ఈ యొక్క విషయాదుల పట్ల ఆసక్తి కలిగి ఉండడమే అధమమైనటువంటి స్థితి అవుతూ ఉన్నది. కాబట్టి ఇప్పుడు నా మోహము అంటే నా అజ్ఞానం అనేది సన్నగిల్లిపోయింది. దేహం యొక్క ఆసక్తి వలన ఇక్కడ ఎటువంటి ప్రయోజనము కూడా లేదు. విషయములందు ఆసక్తి లేకపోవడమే కదా ఉత్తమమైనటువంటి స్థితి. వాటి యందు ఆసక్తి కలిగి ఉండడమే కదా అధమమైనటువంటి నీచమైనటువంటి స్థితి అని చెబుతూ ఆపదాపతితైవేయ మహోమోహ విధాయిని నిత్యమిత్యేవ మంతవ్యం సక్తవ్యం నేహ సంసృతౌ. వివేకి అయినటువంటి వాడు సంపద ప్రాప్తించినప్పటికీ ఏ వివేకము శాశ్వత వస్తువు తప్ప రెండవది లేదు అనే వివేకము కలిగినటువంటి వాడు వానికి భౌతికమైనటువంటి సంపదలు ప్రాప్తించినప్పుడు కూడా మోహకారకమైనటువంటి ఆపద వచ్చి పడింది అనే తలంచుతాడు. అలా తలంచినటువంటి వాడు సంసారమునందు ఏమాత్రము ఆసక్తి లేకుండానే ఉండగలుగుతాడు అని చెబుతూ, అంటే వివేకవంతులైనటువంటి వారు సంపదలు విషయభోగాలు మొదలైనవి సంప్రాప్తించినప్పుడు వాడు ఓహో మోహానికి ఆకారమైనటువంటి ఆపద వచ్చి పడింది కాబట్టి ఈ యొక్క మరి ఆపదను ఎలా తప్పించుకోవాలి అనే తలచాలి. ఆ ప్రకారంగా నిరంతరము కూడా ఆపదను తప్పించుకునేటువంటి మార్గాలనే అన్వేషిస్తూ సంసారమునందు ఆసక్తి లేని వారయ్యే ఉండాలి కదా అని చెబుతూ, అంటే నిమ్నము ఉన్నతము అంటే ఊర్ధ్వంగా అధోభాగమున ఉన్నటువంటి ప్రదేశాల చేత ఏ విధంగా నిమ్నోన్నత ప్రదేశాల చేత జలము కొనిపోబడినట్లుగానే ఉన్నతమైనటువంటి భాగం నుండి నిమ్న స్థాయికి పల్లానికి ప్రవహించే నీరులాగానే విధి నిషేధాల చేత శాశ్వతమైనటువంటి అశాశ్వతమైనటువంటి వాటి చేత కూడా జనులు యథేష్టంగా కొనిపోబడుతూ ఉన్నారు అని చెబుతూ, అంటే వివేకామోద సర్వస్వం చేతః కుసుమకోశతః హృత్వా మూర్ఛాం ప్రయచ్చన్ని విషయ విషవాయవః. విషయాలు అనబడేటువంటి విషవాయువులు చిత్తము అనే పుష్పకోశము నుండి కూడా వివేకము, ఏ పరమాత్మ వస్తువును గ్రహించేటువంటి జ్ఞానము అనే వివేకాన్ని, వివేకము అనే సుగంధం మొత్తాన్ని కూడా హరించి మూర్ఛనే కలగజేస్తూ ఉంటుంది ప్రాపంచిక సంబంధమైన విషయాలు అని చెబుతూ, విషయాలు అనే విషవాయువులు ఏం చేస్తాయి? చిత్తంలో ప్రవేశిస్తాయి. ఆ చిత్తము అనబడేటువంటి దానిని చింతన ద్వారా, అంటే చిత్తం అనే పుష్పకోశం నుండి కూడా వివేకం సర్వస్వాన్ని కూడా, ఏ సత్య వస్తువును తెలిసేటువంటి వివేకం ఉంటుందో దానిని సర్వస్వము కూడా అపహరించి వేస్తుంది. మనుజునికి ఆ జ్ఞానము అనేటువంటి మూర్ఛనే కలగజేస్తూ ఉంటుంది. అసదేవ తదహ నామ దృష్టం సత్తాముపాగతం యథా సదేవ సద్రూపం సంపన్నామ సదేవ సత్. అంటే సత్తే రూపమైనటువంటి ఆ సద్రూపమకు పరబ్రహ్మము మాయ యొక్క ఆవరణ శక్తి చేత అసత్తు అయినటువంటి జగత్తులాగా ఎలాగా కనబడుతూ ఉన్నదో అలాగే ఈ విక్షేప శక్తి చేత అసత్తగు జగత్తు కూడా సద్రూపంలాగానే కనబడుతూ ఉన్నది కదా. ఇదే కదా మాయ యొక్క అఘటిత ఘటనా పటుత్వం. చేయకూడనిది చేసినట్లు, చేసింది చేయనట్లు, అంటే ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా అఘటిత ఘటనా పటుత్వం. ఇది దేనిది? మాయ యొక్క పటుత్వం అని చెబుతూ వాస్తవానికి విషయాదులు ఏమై ఉన్నాయి? అసద్రూపాలే, లేనివే అయి ఉన్నాయి, స్థిరము కానివే అయి ఉన్నాయి. కానీ అజ్ఞానము చుట్టబడి ఉండడం చేత ఆ అసద్రూపాలైన విషయాలే సత్యము అని తలుస్తూ ఉంటాం. అలా తలంచడం చేత ఏమవుతుంది? ఆ యొక్క విషయాలే ఏ విధంగా సత్తను పొందినట్లు సత్యంగా కనపడుతూ ఉంటాయి. అందుకే ఎప్పుడైతే అబద్ధాన్ని సత్యంగా చూశామో సత్యము అనేటువంటి సద్రూపమైన ఆత్మ ఆవరణము చేత ఎలాగా అసత్ప్రాయంగా అవుతాయో, ఏ విధంగా అంటే ఆ యొక్క అజ్ఞానము చేత ఆవరించబడినటువంటి సద్రూపమైనటువంటి ఆత్మ ఎలా సత్తుగా కండ అంటే అసలు మనకు వ్యక్తమే కానటువంటి దానిగా అసత్ప్రాయంగా మనకు తెలియబడని విధంగా అవుతుందో, అలాగే అసద్రూపమైనటువంటి జగత్తు కూడా తన యొక్క విక్షేప శక్తి చేత సత్తులాగానే అవుతుంది. సత్యము అసత్యముగా, అసత్యము సత్యముగా ఈ విధంగా అనుసరిస్తూ ఉన్నటువంటిది ఇది మాయ యొక్క అఘటితమైన ఘటనా శక్తి అని కదా భావము అని చెబుతూ దోలాయంత్యో వనౌ దేహం సాగరాన్ పారగాంఘన యథా ధావంతి ధావంతి జనతా విషయాంస్తదా. ఈ తీరాల రెంటినీ కూడా తన యొక్క ప్రవాహము అనే దేహమును ఊగిస్తూ ఊగిస్తూ అది ఊగుతూ ఊగుతూ నదులు గనక సముద్రం వైపుకు పరిగెత్తినట్లుగానే జనులు కూడా ఏం చేస్తూ ఉన్నారు? విషయాల వైపుకే పరిగెడుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు నదులు ఏం చేస్తాయి? ఆవలి ఈవలి తీరాల మధ్య తమ యొక్క దేహాన్ని ఊయలలాగానే ఊపుకుంటూ సముద్రాన్ని గురించి పరిగెత్తినట్లుగానే జనులంతా కూడా మహా సంతోషముతోటి విషయాలను గురించి ఆ యొక్క దృశ్యమాన సంబంధమైన విషయము వంటి విషయాల కోసమే పరిగెడుతూ ఉన్నారు. ధావంతి విషయాన్ లక్ష్మ్యన్ ముక్తాశ్చిత్త సాయకాః స్పృశంతి నా గుణాన్ భూయః కృతజ్ఞాః సౌహృదం యథా. అంటే విడువబడినటువంటి చిత్తము అనేటువంటి బాణాల యొక్క విషయాల వైపుకే పరిగెత్తినట్లుగా పరిగెడుతూ కృతజ్ఞులు అంటే చేసిన మేలు మరిచినటువంటి వారు, స్నేహభావాన్ని అంటని వాళ్ళు, మరలా కూడా వివేకము వైరాగ్యము మొదలైనటువంటి గుణాలను ఏమాత్రము కూడా అటువంటి అల్లెత్రాడును ఏమాత్రము స్పృశించకుండానే ఉన్నవి. ఎలాగంటే విడువబడిన బాణాలు మళ్ళీ వచ్చి అల్లెత్రాడును అంటుకుంటాయా? ఉండవు. వాడు ఏ లక్ష్యాన్ని గురించి బాణం విడిచాడో అటువైపు పరిగెడుతూ మళ్ళీ కూడా ధనస్సు యొక్క అల్లెత్రాటిని ఏమాత్రము కూడా త్రాకనట్లుగానే కృతజ్ఞులైనటువంటి వారు అంటే చేసిన మేలు మరిచినటువంటి వారు, మైత్రీ భావము లేనటువంటి వారు, ఇక స్నేహము అనేది అంటనటువంటి వాళ్ళు ఎటువంటి వారంటే వారి యొక్క చిత్తము విడువబడినటువంటి ఇక అది స్వేచ్ఛగా ఈ ప్రపంచంలోకి పరిగెడుతుంది. అలా పరిగెత్తి విషయాలను గురించి పరిగెడుతుంది. మళ్ళీ కూడా అది ఏమాత్రము వివేకము వైరాగ్యము మొదలైన సాధన ఈ యొక్క పరమాత్మ శాశ్వత వస్తువు అనేటువంటి సద్గుణాలను ఏమాత్రము కూడా వదలబడిన బాణము ధనుస్సును మళ్ళీ చేరలేదు. అలాగే ఈ యొక్క స్వేచ్ఛ అయినటువంటి చిత్తము విషయాల మీదక పరిగెడుతూ వివేక వైరాగ్యాల యొక్క సద్గుణాలను ఏమాత్రము అంటకుండానే ఉంటుంది అని చెబుతూ ఉత్పాతవాయురేవాయుర్మిత్రాణ్యేవాతి శత్రవః బంధవో బంధనాన్యేవ ధనాన్యేవాతి నైధనం సుఖాన్వేవాతి దుఃఖాని సంపదః మా పరమాపదః భోగా భవ మహారోగా రతిరేవ పరారతి. అంటే ఆయువు ఎటువంటిది అంటే ఉత్పాతమైనటువంటి, అంటే ఉత్పన్నమవుతుంది కానీ పడిపోయేది. మిత్రులే ప్రబల శత్రువులుగా ఉంటారు, బంధువులే బంధాన్ని కలిగిస్తారు, ధనమే మరణం యొక్క సాధనము. అంటే సుఖాలే మహా దుఃఖాలు, సంపదలే గొప్ప గొప్ప ఆపదలు, భోగాలే సంసార మహారోగాలు. ఏ ఆసక్తి అయితే ఉంటుందో అదే కదా పరమ దుఃఖమై ఉన్నది అని చెబుతూ, అంటే విషయాలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా ఆయువు అనేటువంటిది ఏ విధంగా అంటే తుఫాను గాలే అయ్యున్నది. మిత్రులు మహాశత్రువులుగా తయారయ్యారు, బంధువులు బంధనాలే అయి ఉన్నారు, ధనాలు గొప్ప మరణ సాధనాలే అయి ఉన్నవి కదా. కాబట్టి ఏ విషయ సుఖాలైతే ఉన్నవో అవి మహా దుఃఖాలు. ఏ విధంగా విషయ సుఖము అంటే ఒక్కొక్కరికి తేట ఉంటుంది, అంటే దురద ఉంటుంది. ఆ దురద ఉన్నటువంటి వానికి ఏ విధంగా వాడు గోకుతూ ఉంటాడు. ఇలా గీరగా గీరగా మొదట ఒకంత సుఖాన్ని ఇచ్చిన తరువాత అది అత్యంతమైన మంట నొప్పి సలుపుతుంది కదా.
అందుకే మనకి ఏమని చెప్తారు అంటే చతురోక్తులైనటువంటి వారు తేటగల భాగ్యశాలికి వాటముగా గోళ్ళు ఉండిన వేడి నీళ్లు ఉంటే తీటే దేవేంద్ర పదవి తిమ్మన మంత్రి. అంటే ఎవరికైతే వేడి నీళ్లు పెట్టుకొని మరి ఉంటాడో ఆ వేడి నీళ్ళు ఎందుకు పెట్టుకుంటాడు వాడు అంటే వానికి ఒంటి మీద ఏ దురద ఇటువంటివి, అంటే దురద కలిగినటువంటి గజ్జి, చిడుము, దురద లాంటి రోగాలు ఉన్నప్పుడు వానికి గోళ్ళు ఉండాలి, ఇంకా వేడి నీళ్ళు ఉండాలి. వేడి నీళ్ళు పోస్తూ రుద్దుతూ గీరుతూ ఉంటాడు. ఆ తీటను గీరుకోవడమే వానికి దేవేంద్ర పదవి, అమర పదవిలాగా ఆనందంగా ఉంటాడు అని చెప్పడం. తర్వాత అది వదిలేసినాక ఎంతసేపు నీళ్లు పోస్తాడు, ఎంతసేపు గోకుతాడు? అది అయిపోయినాక వాడికి మంట, నొప్పి, పుండు, ఇది తప్ప మరొకటి ఉంటుందా? ఉండదు. అలాగే ఏ సుఖాలు ఏ విషయాల వెంటబడి అనుసరించడానికి అనుభవించడానికి ఉన్నటువంటి సుఖాలు ఏవైతే ఉన్నవో అవన్నీ మహా దుఃఖాన్నే కలగజేస్తాయి. సంపదలే గొప్ప గొప్ప ఆపదలు అవుతాయి. భోగాలు ఏ యొక్క ప్రాపంచిక సంబంధమైనటువంటి అనుభవించడానికి యోగ్యమైన భోగాలు అనుకుంటాము, కానీ అవన్నీ కూడా మళ్ళీ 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 శరీరాన్ని రప్పించేటువంటి సంసారంతో కూడిన శారీరక రాకపోకలు కలిగినటువంటి సంసారాన్ని కల్పించే మహారోగాలే అయి ఉంటాయి. అంటే పదార్థాల పట్ల ఉన్నటువంటి ఆసక్తి ఏం చేస్తుంది? పరమ అనర్థాన్నే తీసుకొచ్చి పెడుతుంది అని చెబుతూ, అంతేకాదు ఆపద సంపద సర్వాః సుఖం దుఃఖాయ కేవలం జీవితం మరణాయైవ బతమాయ విజృంభితం. సంపదలన్నీ కూడా ఆపదలే, సుఖము కేవలం దుఃఖం కోసమే అయి ఉన్నది, జీవితము కూడా మరణం కొరకే అయి ఉన్నది కదా. చిట్ట చివరికి ఎన్ని నాళ్ళు శరీరంతో ఉన్నప్పటికీ ఒకనాడు శరీర పతనం జరగవలసింది. అందుకే మాయ యొక్క ప్రభావం ఇటువంటిది కదా అని చెబుతూ, ఎలాగంటే ఏ సంపదలైతే ఉన్నవో సంపదల ద్వారా అన్ని ఆపదలే. అదనంగా వస్తే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది, లేదా శత్రువులు ఇబ్బంది పెడతారు. అంతేకాదు చోరులు దొంగలిస్తారు, బంధువులు మరి ఆ యొక్క గుట్టుమట్టులు రాబట్టి వాళ్ళు కూడా హాని కలగజేసి ప్రాణాలు తీసి ఆ సొమ్ముని అపహరించి స్వాధీనం చేసుకోవడానికి చూస్తారు. అంటే సంపదలన్నీ ఆపదలే కదా. లేదు వాడికి ఎవ్వరికి తెలియదు, వాడికి నిద్ర ఉండదు, ప్రతిరోజు రాత్రి కూడా దానికి కాపలాలు కాసుకొని శారీరకమైనటువంటి స్వస్థత లేకుండా ఉంటాడు. అంటే సంపదలంటే ఆపదలే కదా. అందుకే ఈ యొక్క సుఖాలు కేవలం దుఃఖం కొరకే అయి ఉన్నాయి. ఏ సుఖాలు? ప్రాపంచిక సంబంధమైన విషయ సుఖాలన్నీ కూడా కేవలం దుఃఖాన్ని కోసమే అయ్యుంది. జీవితము ఎన్ని నాళ్ళు దేహాన్ని నిలిపి ఉంచినా ఒకనాడు పతనం కావడం కోసమే తయారైంది. కాబట్టి మాయ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
అని చెబుతూ అనేకాలైనటువంటి కాల పరివర్తనాలను, ఇష్టము అయిష్టము మొదలైనటువంటి అల్పసుఖాన్ని, ప్రియమైన వస్తువుల కోసం వియోగాలను చూసి ఈ మనసు పూర్తిగా శిథిలమగుతూ ఉన్నది. భోగా విషయ సంభోగ భోగా ఏవ ఫణావతం దశంత్యేవ మనాక్స్పృష్ట దృష్టా నష్టాః ప్రతిక్షణం. విషయభోగాలు ఎలాంటివి? భోగము అన్నప్పుడే అది పాము పడగ. అందుకే చెప్పడం ఏంటంటే ఆ విషయాలు ఎప్పుడైనా విషాన్ని చిందించవచ్చు. అంటే విషయభోగాలు పాము పడగల వంటివే అవుతాయి కదా. కొంచెమైనా సరే దానిని తాకినట్లయితే పాముని దగ్గరగా ఉన్నా తాకకపోయినా సృశించిన అంటే తాకినా తాకకపోయినా వెంటనే కరిచివేస్తుంది. కానీ విచారించినట్లయితే అవన్నీ కూడా ఆ క్షణమందే నశించిపోతాయి. అందుకే ఈ విషయభోగాలు అనేది ఏమాత్రము కూడా అంటి అంటక మునిపేవాణ్ణి అనేక క్లేశాల పాలు చేసినట్లుగానే అవి ఎప్పుడైతే జ్ఞాన విచారము చేత చేశామో ఆ విషయభోగాలన్నీ కూడా తక్షణము వెంటనే నశించిపోతాయి అని చెబుతూ, ఎలాగంటే ఈ విషయభోగాలన్నీ కూడా పాము పడగలలాగానే ఎంతో ప్రమాదకరమైనటువంటివి కదా. ఎలాగంటే కొద్దిగా అంటినా తాకినా అవి వెంటనే కరిచివేసినట్లుగానే అవి పోని వాటిని గురించి ఆ విషయభోగాలను గురించి విచారించి చూసామా అవన్నీ కూడా విషయాలే అని అర్థమైనప్పుడు క్షణకాలంలో నశించిపోతాయి అని చెబుతూ, ఆయుర్యాతి నిరాయాస పదప్రాప్తి వివర్జితై ఉదర్క భంగురాకారై కరాళై కష్టచేష్టితై. ఆయాసరహితమైనటువంటి ఆత్మపదం యొక్క ప్రాప్తి లేనటువంటివి. మరి అంతేకాదు, మార్పు చెందినప్పుడు కుటిలమైన ఆకారాన్నే కలిగి ఉన్నటువంటివి, భయంకరములైన కష్టాలనే ఇచ్చేవి అయిన ఆ చేష్టల చేతనే ఆయువు అనేది శరీరానికి ఇవ్వబడిన ఆయు పరిమాణం అనేది వ్యర్థంగా గడిచిపోతూ ఉన్నది కదా అని చెబుతూ, ఆయాసవర్జితమైన అంటే దుఃఖరహితమైనటువంటి ఆత్మపద ప్రాప్తి లేకపోతే ఇక అది మార్పులో ఏమవుతుంది? కాలానుగుణంగా అస్థిర అంటే అశాశ్వతమైనటువంటి ఆకారం కలిగి ఉంటుంది, అస్థిరమైనటువంటి ఆకారం కలిగి ఉంటుంది. అంతేకాదు భయంకరములైనవి కష్టాలను మాత్రమే ఇచ్చేటువంటి క్రియల చేత మనుజులు యొక్క ఆయువు ఏ విధంగా ప్రయోజనరహితంగా వ్యర్థంగా గడిచిపోతూ ఉంటుంది.
భోగాశాబద్ధ తృష్ణాః మపమానః పదే పదే ఆలానమవలీనానాం వన్యానామివ దంతినాం. అంటే కట్టుకంబానికి కట్టబడి ఉపవాసాల చేత కృషించినటువంటి ఆ అడవి యొక్క ఏనుగులు లాగానే భోగాశయందు బంధింపబడినటువంటి కోరికలతో కూడినటువంటి మనుజులకు అడుగడుగునకు కూడా అవమానము అనేది తటస్థపడుతూనే ఉంటుంది. ఒక వనగజాన్ని అడవిలో స్వేచ్ఛగా తిరిగే ఏనుగును కట్టివేయాలి అంటే కట్టు కంబానికి కట్టివేసి దానికి ఏ ఆహారము కూడా అందించరు. ఆ విధంగా స్వేచ్ఛగా తిరగకుండా, తినడానికి గడ్డి లేకుండా ఆ విధంగా కృషించిపోయేటువంటి ఏనుగులాగానే ఈ భోగాల పట్ల ఆశ కలిగి బంధించబడినటువంటి ఈ కోరికలతో కూడినటువంటి మనుజులకు అడుగడుగునా కూడా అవమానము అనేది మరి తటస్థపడుతూనే ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.